ముఖ్యమైన విషయం ఏమంటే ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి మా కోరికలు, డిమాండ్ కాదు ఇది, మా కోరికలు ఏమంటే ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కర్నూలులో దగ్గర దగ్గర మనం 6-7 లక్షల మంది ఉన్నాం. టోట్లీ ఆంధ్రప్రదేశ్లో 10,50,000, 60,000 నియర్లీ ఉన్నాము. తెలంగాణలో మాకు మంచి హోల్డ్ ఉంది. అదే ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు శ్రీశైలంలో ఒక పోస్ట్ అంటే ప్రెసిడెంట్గా కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతిలో మాకు ఒక ఈసీ మెంబర్గా కానీ ఇచ్చి, అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో మన లింగాయట్స్, వీరశైవ లింగాయట్స్ కానీ ఒక స్థలం ఇస్తే మన గురువులకి కానీ సమాజానికి కానీ ఒక ఇండ్లు, ఒక ఇది కట్టుకొని మాకు ఆశ్రమం చేసుకొని చేయాలనుకుంటున్నాం. దయచేసి మీరు మాకు ఇది కోరుతున్నాం, దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
వీరశైవ సమాజం అనంతపురం జిల్లా నుంచి మా విన్నపం ప్రభుత్వం వారికి ఏమనగా, శ్రీశైల దేవస్థానంలో ప్రధాన పురోహితులు మన వీరశైవులే ఉన్నారు. అక్కడ శ్రీశైల దేవస్థానం ట్రస్ట్ చైర్మన్ పోస్టు వీరశైవులకు ఇవ్వాలని ఒక కోరిక. రెండవది వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒకటి కానీ రెండు కానీ బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో అవకాశం కల్పించాలని రెండవది. మూడవది, తిరుమల తిరుపతి దేవస్థానానికి క్షేత్రపాలకుడు ఈశ్వరుడు, శివుడు. ఆ శివుడి కోసము అక్కడ శివ పీఠం ఉంటే మేలనే ఉద్దేశంతో మాకు స్థలం కేటాయిస్తున్నచో మా వీరశైవులు, జంగములు అందరూ అక్కడ స్థలాన్ని అభివృద్ధి చేసుకొని స్వామివారి సేవకి కృపకు పాల్గొంటామని ఇందు మూలంగా మిమ్మల్ని విన్నవించుకుంటారండి. కంటిన్యూగా ఇచ్చారు.
మెంబర్గా ఇచ్చినారు.
టీడీపీ గవర్నమెంట్లో కూడా ఇచ్చారు, శివశంకర్ సార్ గారికి ఇచ్చారు, వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఇచ్చారు. అదే పరంపర కొనసాగించాలని కోరుకుంటున్నాము. శ్రీశైలం తిరుమలలో ఇంతవరకు ఇవ్వలేదు, తిరుమల ఇవ్వాలని మా రిక్వెస్ట్ అండి.